మనం ఏదైనా సాధించాలి అంటే ఖచ్చితంగా మనం మోటివేట్ అవుతూ ఉండాలి, ఎప్పటికప్పుడు మోటివేట్ అవుతూ ఉండాలి. మనకి ఎవరు మోటి మోటివేట్ చేస్తూ ఉండరు. ప్రతి క్షణం మనకి మోటివేట్ చేయడానికి ఒక మనిషి మన పక్కన ఉండరు. కాబట్టి ఎప్పుడు కూడా మనకి మనమే మోటివేటర్గా ఉండాలి, మనకి మనమే మోటివేట్ చేసుకుంటూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే మనకి ఏదైనా కావాలి అన్న అనుకోండి, దానికోసం ఎంత కష్టాన్నైనా సరే మనము అనుభవించేలా ఉండాలి. నెల్సన్ మండేలా మీ అందరికీ తెలుసు కదా. సో ఆయనను ఇరవై ఏడు సంవత్సరాలు చీకటి గదిలో ఓన్లీ బ్రతకడానికి మాత్రమే తిండి పెట్టేవారు. ఇరవై ఏడు సంవత్సరాలు జైల్లో ఉంచారు. వచ్చిన వెంటనే ఆయన ఆఫ్రికాకి ప్రెసిడెంట్ అయ్యారు. ఎలా అయ్యారు సార్ అని అడిగితే, ఈ ఇరవై ఏడు సంవత్సరాలు జైల్లో కూర్చుండి నేను నా దేశాన్ని ఎలా రక్షించుకోవాలి, నేను ఎలా పరిపాలించాలి, ప్రజలకు నేను ఎంత మంచి చేయాలి అని ఆలోచించుకుని కూర్చున్నారంట. కాబట్టి టైం అయిపోతుంది, మనకి ఏం రావట్లేదు ఇలా ఆలోచించకండి. ఆ టైంని మీరు మీ యొక్క భవిష్యత్తుకి మెట్లుగా చేసుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. All the best. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, అవైతే నేను చేస్తూ ఉంటాను. అండ్ మీ కామెంట్స్కి కూడా రిప్లై ఇస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా అన్నీ ఒకసారి రివిజన్ చేయండి. నేను ఆల్రెడీ చెప్పాను లైట్ రీడింగ్ చేయమని, ఒకసారి చేస్తూ ఉండండి. అండ్ మన గ్రూప్స్లో మాత్రం జాయిన్ అవ్వండి, అన్నీ కూడా ఫ్రీనే కదా. మన వీడియోస్, మన గ్రూప్స్ అన్నీ కూడా అందరికీ కూడా ఫ్రీగానే చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.